పాత సినిమాలో నలుగురు పోలీసులు వచ్చి your under arrest అనగానే వారెంట్ ఉందా అని అడుగుతాడు హీరో. కట్ చేస్తే ఆ తర్వాత హీరోని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. ఇంకేముంది, ఎక్కడి నుండో ఒక లాయర్ వచ్చి అతని మీద అసలు FIR ఫైల్ చేశావా అనగానే పోలీస్ ఆఫీసర్ కంగారు పడతాడు. అసలు FIR అంటే ఏమిటి, అసలు ఎఫ్ఐఆర్లో ఏముంటాయి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. FIR అంటే పోలీసులకు ఏదైనా విచారించదగ్గ నేరం గురించి తెలిస్తే దాని గురించి మొదటగా నమోదు చేసే సమాచారాన్ని FIR అంటారు. అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అన్నమాట. దీన్ని తెలుగులో ప్రాథమిక సమాచార నివేదిక అంటారు. అంటే ఏదైనా నేరం గురించి పోలీసులకు తెలిస్తే దాని గురించి వారికి మొదటగా తెలిసిన సమాచారాన్ని ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తారు. FIR నమోదు ఎవరు చేస్తారు? నేరం వల్ల బాధింపబడిన వారు, నేరాన్ని చూసిన వారు లేదా దాని గురించి తెలిసిన వారు పోలీస్ స్టేషన్కు వెళ్ళి FIR నమోదు చేయవచ్చు. అయితే వీరే కాదు, ఎవరైనా పోలీసు అధికారి కూడా తనకు ఏదైనా నేరం గురించి తెలిస్తే అది విచారించదగ్గ నేరం అయితే దానిపై తనంతట తానుగా స్వయంగా FIR నమోదు చేయవచ్చు. FIR ఎందుకు? ప్రతి పోలీసు తన వద్దకు వచ్చే కంప్లైంట్కు లేదా తాను ఫైల్ చేసే కంప్లైంట్కు ఖచ్చితంగా FIR నమోదు చేయాలి. దీన్ని బట్టే పోలీసులు కేసు విచారణ దర్యాప్తులో ముందుకు సాగుతారు. ఆ నేరానికి పాల్పడిన దోషులను కోర్టులో హాజరుపరిచేందుకు, వారికి శిక్ష పడేలా చేసేందుకు FIR ఉపయోగపడుతుంది. అసలు ఎఫ్ఐఆర్లో ఏముంటాయి? కంప్లైంట్ ఇచ్చిన వారి పేరు, అడ్రస్, తేదీ, సమయం, నేరం జరిగిన ప్రదేశం, నేరం ఎలా జరిగిందన్న సమాచారం, దానికి సంబంధించిన వ్యక్తుల పేర్లు, ఇతర వివరాలు, సదరు నేరం ఏ సెక్షన్ కిందకు వస్తుందో ఆ సెక్షన్ల వివరాలు, పోలీస్ స్టేషన్ రెఫరెన్స్ నెంబర్, దాని సమాచారం తదితర వివరాలన్నీ ఎఫ్ఐఆర్లో ఉంటాయి. ఒకవేళ FIR నమోదు చేయకపోతే, నేరం పట్ల ఎవరైనా ఫిర్యాదు చేయడానికి వస్తే దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ను ఎవరైనా పోలీసు అధికారి నమోదు చేయకపోతే అప్పుడు బాధితులు సదరు పోలీసు అధికారులపై ఉండే ఉన్నతాధికారులకు లేఖ రూపంలో ఫిర్యాదు చేయవచ్చు. దీంతో ఆ ఉన్నతాధికారి స్వయంగా రంగంలోకి అంటే యాక్షన్లోకి దిగి వాళ్ళపై Action తీసుకుంటాడు. లేదంటే నేషనల్ లేదా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్లోనూ ఫిర్యాదు చేయవచ్చు. దీంతో బాధితులకు న్యాయం జరుగుతుంది. విచారించదగ్గ నేరం అంటే వారెంట్, కోర్టు పర్మిషన్ అవసరం లేకుండా పోలీసులు తమంతట తాముగా నేరుగా వెళ్ళి ఏదైనా నేరం పట్ల ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేయవచ్చు, ప్రశ్నించవచ్చు. దీన్ని విచారించదగ్గ నేరం అంటారు. అలా కాని పక్షంలో FIR నమోదు చేస్తే అప్పుడు కోర్టు పర్మిషన్, వారెంట్ వంటివి ఉండాలి. అవి ఉంటేనే పోలీసులు కేసు దర్యాప్తులో భాగంగా ఎవరినైనా విచారించవచ్చు, అరెస్ట్ చేయవచ్చు.
FIR ఎలా ఫైల్ చేయాలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 యాక్ట్ సెక్షన్ 154లో క్లియర్గా వివరించారు. బాధితులు ఎవరైనా ఫిర్యాదు రాసివ్వలేని పక్షంలో పోలీసులు స్వయంగా వారు చెప్పింది విని కంప్లైంట్ రాసుకోవాలి. అంతేకాదు, బాధితులకు FIR కాపీని ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇవ్వకున్నా బాధితులు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. FIR కాపీ తీసుకునేందుకు బాధితులు ఎలాంటి రుసుం కట్టాల్సిన పని లేదు, దాన్ని ఉచితంగానే పొందవచ్చు. అయితే ఎవరూ కూడా తప్పుడు సమాచారంతో FIR నమోదు చేయకూడదు. అలా చేస్తే చట్ట ప్రకారం శిక్షార్హులు. ఇండియన్ పీనల్ కోడ్ 1860లో సెక్షన్ 203 ప్రకారం పోలీసులను తప్పుదోవ పట్టించినందుకు దోషులవుతారు. FIR నమోదు చేసేటప్పుడు అసలైన సమాచారం ఇవ్వాలి, తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. ఫిర్యాదు క్లియర్గా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి Facebook ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే Subscribe చేయండి Telugu Mojo Kathalu channel.